మొన్న శ్రావణ శుక్రవారం రోజుని నాకు దర్శన భాగ్యం కుదరలేదంటే అవకాశం లేదు. అమ్మవారి ఆగ్రహం ఉండకుండా శ్రావణ మాసం ఆఖరి రోజు ఈరోజు మేము మా నాయకులు అందరూ కూడా, మా సోదరిమణులు అందరం కూడా అమ్మవారిని దర్శించుకుని ఆ అమ్మవారి పురోహితిగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఈ నియోజకవర్గం ఆడపడుచులందరికీ కూడా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి ముందుకెళ్ళడానికి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకోవడం జరిగింది. ఏమ్మా, మాకేమన్నా కూపన్లు ఇచ్చారా మీరు? మా వాళ్ళు ఎవరన్నా అడిగారా మిమ్మల్ని అసలు కూపన్లు? ఏం అడగలేదు. అంటే ఆలయ సిబ్బంది మా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు. వరం గారి కూపన్లు ఇచ్చాం, ఆయన కోపగించి తీసుకోలేదు, భగవంతుడి సన్నిధిలో నేను చాలా క్రమశిక్షణగా ఉంటా అని ఒక తప్పుడు ప్రోపకండా తెలుగుదేశం పార్టీ మీద ఆలయ సిబ్బంది ముఖ్యంగా కోపంలో శ్రావణ శుక్రవారానికి వరమ గారికి ఇచ్చామని చెప్పి తెలియజేస్తున్నారు. ఇచ్చారా మీరు చెప్పండి? కనీసం నన్ను పూజకు కూడా ఆహ్వానం అందలేదు. నేను మొట్టమొదటిసారి 22 సంవత్సరాల్లో ఇక్కడికి వచ్చాక నేను మా భార్య కూడా మొట్టమొదటిసారి శ్రావణ శుక్రవారం రోజులో అమ్మవారి దర్శనానికి రాకపోవడం మా దురదృష్టం. అంచేత ఆలయ సిబ్బందికి మనం ఏంటంటే మీ డ్యూటీస్ మీరు చేసుకోండి, లేనిపోని ప్రాపగండలు మా పార్టీ మీద పెట్టడం అది కరెక్ట్ కాదు. అంచేతంటే మాకు ఎవరో ఇవ్వలేదు, ఇస్తామని మీరు టెంపుల్ నుంచి మాకు చెప్పలేదు. రెండోది శ్రావణ శుక్రవారం రండి అని పిలుపు లేదు. అంచేతంటే అది వారి ఇష్టం, అది నేను దాని గురించి ఏమీ విమర్శించట్లేదు. బాధ ఏంటంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించి తప్పుడు ప్రచారం ఆలయ సిబ్బంది చేయడమే చాలా బాధాకరమైన విషయం.